Good morning friends, A N R bike repairs. T V S Victor three valves బండి క్యామ్ చైన్ టైమింగ్ ఎలా పెట్టాలి? ఇలా మ్యాగ్నెట్ కూర్చోబెట్టుకున్న తర్వాత మ్యాగ్నెట్ చూడండి, టీ మార్క్ ఇచ్చాడు. ఈ టీ మార్కు ఆ చాంబర్కు ఉన్న డాట్స్ ఇచ్చాడు. ఈ రెండు ఇలా లైన్గా ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఇలా పైకి వెళ్తే స్ట్రైట్గా క్యామ్ చైన్ వీల్కి లైన్స్ ఇచ్చాడు కదా, అవి హెడ్కి ప్యారలల్గా ఉండాలి. అలాగే క్యామ్ చైన్కి వీల్కి డాటు ఆ పైన హెడ్ పైన ఉన్న లైన్ ఉంది కదా, సన్నటి లైన్ కనపడుతుంది కదా మీకు, ఆ లైన్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఆ లైను క్యామ్ చైన్ వీల్కున్న డాటు ఈ రెండు అనేది అట్లా స్ట్రైట్గా మ్యాచ్ అవ్వాలి. ఓకే, ఇట్లా ప్యారలల్గా లైన్స్ ఉండాలి. ఆ డాట్ అనేది అలా పైన దానికి మ్యాచ్ అవ్వాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.